ఏపీ మంత్రి నారా లోకేష్ తన కుటుంబ ఆస్తులు శుక్రవారం ప్రకటించారు. అయితే ఎవరి ఆస్తులు ఎంత అన్నది పక్కన పెడితే తల్లి భువనేశ్వరి, భార్య బ్రాహ్మణికి ఉన్న బంగారు ఆభరణాలపై అందరికీ ఆసక్తి పెరిగింది. నారా భువనేశ్వరి పేరిట కోటి ఇరవై ఏడు లక్షల పదహారు వేల విలువైన బంగారు ఆభరణాలు ఉన్నాయి. nara bramhini పేరిట రెండు కోట్ల మూడు వందల ఇరవై ఐదు గ్రాముల బంగారం సహా వజ్రాలు ఉన్నట్లు ప్రకటించారు. మొత్తంగా భువనేశ్వరి పేరిట దాదాపు అరవై కోట్ల ఆస్తులు ఉన్నాయి. అందులో బంగారు, వెండి ఆభరణాలు లెక్క ఎంతంటే విలువైన రాళ్ళు పొదిగిన మూడు వేల ఐదు వందల పంతొమ్మిది గ్రాముల బంగారం ఉంది. దీని విలువ కోటి రూపాయల ఇరవై ఏడు లక్షల పదహారు వేలు. వెండి ముప్పై రెండు కిలోల ఏడు గ్రాములు అంటే నాలుగు లక్షల యాభై ఏడు వేలు. nara bramhini ఆభరణాల విషయానికి వస్తే రెండు వేల మూడు వందల ఇరవై ఐదు గ్రాముల బంగారం, మూడు వందల పది క్యారెట్ల వజ్రాలు ఉన్నాయి. వాటి విలువ పదహైదు లక్షల తొంభై ఐదు వేలు. ఇంకా పన్నెండు లక్షల ముప్పై ఏడు వేల విలువైన తొంభై ఏడు కిలోల వెండి ఆభరణాలు bramhini పేరు మీద ఉన్నట్టు సమాచారం. మరోవైపు చంద్రబాబు మనవడు దేవాంశ్ పేరు మీద ఇప్పటికే రెండు లక్షల ఇరవై ఏడు వేలు విలువైన వెండి ఉయ్యాల ఉంది. మొత్తంగా చంద్రబాబు నికర ఆస్తులు రెండు కోట్ల యాభై మూడు లక్షలు, భువనేశ్వరి ఆస్తులు ఇరవై ఐదు కోట్ల నలభై ఒక్క లక్షలు, లోకేష్ నికర ఆస్తులు పదహైదు కోట్ల ఇరవై ఒక్క లక్షలు, bramhini నికర ఆస్తులు పదహైదు కోట్ల ఒక్క లక్ష, దేవాంశ్ నికర ఆస్తులు పదకొండు కోట్ల యాభై నాలుగు లక్షలు. వేల కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తులను వందల కోట్ల లోపే చూపిస్తూ పైగా మార్కెట్ విలువ అంటూ కలరింగ్ ఇచ్చే ప్రయత్నం చినబాబు బాగానే చేశాడు. జూబ్లీహిల్స్లో వందల కోట్ల విలువైన ఇంటి గురించి మాత్రం ప్రస్తావించని లోకేష్ మదీనాగూడలోని కొన్ని వందల కోట్ల విలువ చేసే పదెకరాల భూమి విలువ కేవలం డెబ్బై మూడు లక్షల రూపాయలని చూపించడం గమనార్హం. ఇక ఎమ్మెల్యే నామినేషన్ సందర్భంగా మూడు వందల కోట్ల రూపాయల ఆస్తులను చూపించిన లోకేష్ ఇప్పుడు కేవలం పదహైదు కోట్ల రూపాయలు అని చెప్పడం ఆశ్చర్యకరమే. తల్లి భువనేశ్వరి పేరు మీద ఉన్న పంజాగుట్టలో ఉన్న ఇల్లు, తమిళనాడులోని కోట్ల విలువైన భవనాలు, భూములు ప్రస్తావన మచ్చుకైనా కనిపించలేదు. భార్య bramhini పేరు మీద ఉన్న జూబ్లీహిల్స్, మణికొండ, చెన్నైలో ఉన్న వందల కోట్ల ప్లాట్లు, ఇక తన తనయుడు మూడేండ్ల దేవాంశ్ ఆస్తి విలువ పదకొండు కోట్లుగా పేర్కొన్నాడు. వీటన్నిటినీ మించి నారా చంద్రబాబు నాయుడు నికర ఆస్తి రెండు కోట్ల యాభై మూడు లక్షలు అని ప్రకటించి తమ ఇంట్లో అత్యంత పేద వ్యక్తి తన తండ్రేనని లోకేష్ ప్రకటించాడని వైసీపీ నేతలు ఎత్తిపడేశారు.
ఎంత ఎత్తేసినా ఎంత విమర్శించుకున్నా మీరు మీరు బాగుంటారు. చివరాఖరికి మీ అందరి వల్ల నష్టపోయేది మాత్రం సామాన్య ప్రజలే అని మీ రాజకీయ పార్టీలు తెలుసుకోవాలి మరి. ఎవరి ఆస్తులు ఎన్ని ఉన్నా చివరికి నష్టపోయేది మాత్రం ప్రజలే అని మీరు కూడా నమ్మితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.